వాక్యము మనకి భయభక్తులను ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ జ్ఞానం వాక్యం ద్వారా మీరు పొందుకున్న జ్ఞానంతో లైఫ్లో చాలా డెసిషన్స్ మీరు చాలా చక్కగా తీసుకోగలుగుతారు. రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా వాక్యం నిన్ను ఆపుతుంది. ఇది బై ప్రాక్టీస్ మీరు చేసే కొద్దీ చేసే కొద్దీ మీకు అలవాటు అవుతుంది. ఎన్నో రకాల కీడుల నుంచి ఆపదల సమయంలో ఆదరణ ఇస్తుంది. వాక్యం మనల్ని నడిపిస్తుంది. కీర్తనకారుడు చెప్తాడు, నీ వాక్యం నా పాదములకు దీపమై ఉంది. దీపం ఉంటేనే చీకట్లో మనం నడవగలుగుతాం. లోకమంతా చీకటిగా ఉందండి, మనుషులంతా నమ్మలేని వారే. నీకు వాక్యం ఎంతో అవసరమైంది కాబట్టి వాక్యాన్ని ముందుగా నింపుకోండి. రెండవదిగా దేవునితో ఏకాంత సమయాన్ని గడిపేందుకు ఇష్టపడండి. అంటే ప్రార్థనలు రహస్యంగా. దేవుడు చెప్తాడు మత్తయి సువార్తలు 6వ అధ్యాయంలో, నువ్వు నీ యొక్క రూమ్కి వెళ్ళి తలుపేసుకొని రహస్యంగా ప్రార్థించు. రహస్యంగా చూస్తున్న తండ్రి నీకు.